అందరికీ నమస్కారం. ఇందాక Pawan Kalyan గారు మాట్లాడడం చూశాను. ఈ Pawan Kalyan గారు మాట్లాడినప్పుడు ఆయన మధుసూదన్ కుటుంబానికి ఫిఫ్టీ ల్యాక్స్ అనౌన్స్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. ఆయన ప ఆయన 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 పార్టీ మొత్తం మీద యాభై లక్షల కుటుంబానికి సాయం చేస్తామని ప్రకటించారు. చాలా సంతోషం. బట్ దాంట్లోనే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీనే కాకుండా అసలు మీరందరూ కూడా దేశం నుంచి వెళ్ళిపోమని వెళ్ళిపోండి అని అంటున్నారు. పాకిస్తాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటే, పాకిస్తాన్ అనుకూలంగా మాట్లాడేవాళ్ళు ఉంటే వెళ్ళిపోమంటున్నారు. నేను కూడా మేము కూడా అదే చెప్తా ఉన్నాం. మనం పర్టికులర్గా మళ్ళీ అనిపించి కాంగ్రెస్ వాళ్ళు ఇది అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కొంత పాక్ని సమర్థిస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు ఆయన. చాలా పొరపాటు Pawan Kalyan గారు. మీకు ఎంత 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 దేశభక్తి ఉందో మా అందరికీ అంతకన్నా ఎక్కువ దేశభక్తి ఉంది. మేము దేశాన్ని ప్రేమిస్తాం అందరం కూడా. ఇప్పుడు పెహల్గాంలో ఒక ఉగ్రత దాడి అయిన వెంటనే Prime Minister and Home Minister ఇమీడియట్గా వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉంది, వెళ్ళారు. The third person ఎవరు వెళ్ళారంటే అక్కడికి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ వెళ్ళాడు. అదే రోజున భారత్ సమ్మిట్ అని హైదరాబాద్లో ఒక ఇంటర్నేషనల్ ప్రోగ్రాం ఉంది. దాన్ని పోస్ట్ పోన్ చేసుకుని నెక్స్ట్ డేకి డేట్ మార్చుకుని ఆ రోజున సస్పెండ్ చేసి ఆ ప్రోగ్రాన్ని కాశ్మీర్ ఉగ్రవాదులకి Congress party Congress party government ఏర్పాటు చేసిన ప్రోగ్రాం చేసుకుని ఆయన వెళ్ళి వాళ్ళని పలకరించి రావడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశభక్తిని అసలు మీరు కొంతమంది నాయకులు అంటున్నారు, ఎవడన్నా సరే అగెనిస్ట్గా పాకిస్తాన్కి మాట్లాడితే మీరు పట్టుకోండి. ఎవడో ఒక అస్సాంలో ఒక ఎమ్మెల్యే మాట్లాడారు, ఇమీడియట్గా అరెస్ట్ చేశారు.
ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. అలాగా ఎవడన్నా మాట్లాడినప్పుడు డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, దానికి మేము మేము సపోర్ట్, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కానీ మీరేం చేశారంటే, మీరు ఇప్పుడు దాకా కాశ్మీర్ సందర్శించలేదు. ఈ చ ఈ దాడి ద్వారా హిందుత్వాన్ని పెంచాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని మీరు ఒకళ్ళు, అనురాగ్ ఠాకూర్ ఒకడు, మీ ఇద్దరు స్టేట్మెంట్లు చూశాను. ఎందుకంటే హిందుత్వాన్ని పెంచాలి అన్న రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎంత గొప్పోళ్ళంటే ఇరవై మూడో తారీఖున మూడు రోజులు జనసేన ఈ పెహల్గా మృతులకి
Mandiram, WhatsApp audio.
మెహ పెహల్గా మృతులందరికీ కూడా మూడు రోజులు సంతాప దినాలని చెప్పేసి మీరే ప్రకటించారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మన పార్టీ జెండాన్ని దించుంచండి అని కూడా మీరు ప్రకటించారు. కానీ ఇరవై ఐదున మీరు పిఠాపురంలో శంకుస్థాపనలు చేశారు, కుట్టు మిషన్లు పంపించారు, పంచారు, ఎన్నోటికి ఓపెనింగ్లు చేశారు, బోల్డ్ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంటే మరి మీకు దేశభక్తి ఉందా? పహల్గాం వీరుల పట్ల ఏమన్నా నిజమైన ప్రేమ ఉందా? ఆర్భాటమేనా? మనసులో ఏం లేదా మీకు? మీరు సంతాప దినాలను ప్రకటించి మీరే పార్టీ నాయకుడయ్యి ఎలా ఉల్లంఘించారండి? సినిమా డేట్లకి డేట్లు సరిపోవనా? కాబట్టి మీరు మాట్లాడుతున్నట్టు కాంగ్రెస్ నాయకుల గురించి అని మాట్లాడకండి. ఈ రోజున ఇంకోటి మీరు చెప్పారు, ముస్లిం కానోళ్ళందరినీ ముస్లిమ్స్ కాకపోతే చంపేశారు అది ఇది అని. ఒక ఫ్యామిలీ నేను చూశాను మీ ఆంధ్రజ్యోతి పేపర్లోనే, దాంట్లో ఏమని ఉందంటే, ముసాఫిర్ సమీర్ నా ప్రాణాలు కాపాడారు. ఆమె కేరళకు చెందిన మహిళ, పేరు ఆరతి మేనన్. హిందువేనండోయ్, ఆరతి మేనన్ అంటే క్రిస్టియన్ కాదు.
ప్రస్తుతం తన కాశ్మీర్లో ముసాఫిర్ సమీర్ అనే సోదరులు ఉన్నారని ఆమె చెబుతుంది. ఆర్తి కూడా పెహల్గాం ఉగ్రదాడి బాధితులు బాధితురాలు. ఆరు వేళ ఆరేళ్ల వయసున్న ఇద్దరు కుమారులు తల్లిదండ్రులతో కలిసి బైసారానికి వచ్చింది. తల్లి షీలా మాత్రం దూరంగా కారులో కూర్చుంటే మిగతా వారంతా అక్కడ ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ గుర్రపు స్వారీ చేస్తున్నారు. అయితే ఆరతి కళ్ళెదుట కళ్ళెదుటే తండ్రి అరవై ఐదేళ్ల రామచంద్రన్ను ఉగ్రవాదులు కాల్చి చంపారు. పిల్లలను తీసుకునే భయంతో తాను దారి తెన్ను లేకుండా అడవుల వైపు పరిగెత్తి సురక్షిత ప్రాంతానికి చేరుకున్నానని చెప్పింది. ఇంతటి విషాద సమయంలో తనకు ఏమాత్రం పరిచయం లేకున్నా ముసాఫిర్ సమీర్ అనే ఇద్దరు కాశ్మీరీ టాక్సీ డ్రైవర్లు ఒక సోదరులా భావించి ఎంతో సాయం చేసి అండగా నిలిచారని ఆరతి చెప్పింది. తన వెంట ఇద్దరూ కలిసి మార్చిడి దాకా వచ్చారని, లాంఛనాలన్నీ పూర్తయ్యేదాకా దగ్గరుండి అన్నీ చూసుకున్నారని, ఎయిర్పోర్ట్ దాకా కూడా వచ్చారని ఆమె వివరించింది. తనకు ముసాఫిర్ సమీర్ ఇద్దరు సోదరులని, వారిని అల్లా ఎప్పుడూ కాపాడాలని కాపాడాలని ఆరతి భావోద్వేగానికి గురైంది. మీరు ఇంకా మతాల మధ్య గొడవలు పెట్టాలని చూస్తే అక్కడ కాశ్మీర్ ముస్లింలు ముస్లింలు వేరు, ఇండియన్ ముస్లింలు వేరు కాదు. ముస్లిమ్స్ అందరూ ఒకటే. ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఒకటే, కా పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు ఒకటే. ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ కూడా దేశభక్తి ఉంటుంది. వాళ్ళు చేస్తున్న ర్యాలీలే మనకు ఆదర్శం. మీరు ముస్లిమ్స్ హిందువులు అని చెప్పేసి కాల్ చేశారని చెప్తా ఉన్నారు. హిందువులని చెప్పి చూసి హిందువులు అంటే కాల్ చేశారు. ఇటువంటి మీరు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టే సమయమా ఇది? ఏమన్నా కొంచెమన్నా ఆలోచించారా? పైగా మీ పార్టీ జెండా చూస్తూ ఉంటాను ఎప్పటి నుంచో. క్రిస్టియన్ కంట్రీ జెండాని ఈయన రంగు మార్చి పెట్టుకున్నాడు ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. మీరు మీ పార్టీ జెండా ఇజ్రాయెల్ దేశానికి, క్రిస్టియన్ దేశం, జ్యూస్ దేశం, అది ఆ పార్టీ జెండా వాళ్ళది. మీరు దానికి అంత బ్లూగా ఉంటుంది, మీరు ఎరుపు రంగు పెట్టుకున్నారు. అక్కడ కూడా క్రిస్టియన్స్ కాపీయే. మీరు మొదటిసారి పోటీ చేసినప్పుడల్లా చర్చిలకు వెళ్ళారు, బాప్తీసాలు తీసుకున్నారు, మాయావతి కాళ్ళ మీద పడ్డారు, అంబేద్కర్ సాష్టాంగ నమస్కారం చేశారు, ఇవన్నీ చేశారు. మళ్ళీ ఇప్పుడంతా సనాతన ధర్మం, లడ్డు మీద వివాదం.
అయినా కానీ ఎంత చేసినా కానీ పాకా సత్యనారాయణకి ఎంపీ ఇచ్చారు. మీరు మీరే మీరు ఎంత బీజేపీకి దగ్గర అయిపోయి బీజేపీని మీరు ఓన్ చేసుకుందా ఓన్ చేసుకుందాం అనుకున్నా కానీ బీజేపీ మిమ్మల్ని దూరంగా పెట్టింది. మీ అన్నయ్యకి నాగబాబుకి ఎంపీ ఇవ్వలేదు, ఎమ్మెల్సీలో కూర్చోబెట్టింది. ఎవరు ఊరు పేరు తెలియని పాకా సత్యనారాయణని తీసుకొచ్చి ఎంపీ చేసింది. దాన్ని బట్టి బీజేపీ మీకు ఎంత గౌరవం ఇస్తుంది అన్నది తెలుసుకోండి, రెచ్చిపోకండి. ఇటువంటి టైంలో మతాల మధ్య చిచ్చు పెట్టి ఏదో హిందుత్వం ద్వారా మీరు లాభం పొందాలి అని అనుకోవడం అవివేకం. అటువంటి చర్యలు కట్టి పెట్టండి Pawan Kalyan గారు. కనీసం ప్రవీణ్ పగడాల గురించి గురించి ఎప్పటికైనా మాట్లాడండి. అచ్చా యాక్సిడెంటా మాట్లాడండి. Thank you.